స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడా ప్రతిభ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని జిల్లా విద్యాశాఖాధికారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాడేరు హైస్కూల్ ప్రాంగణంలో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా గురువారం క్రీడా ప్రతిభ అవార్డులు బహుకరించారు. జిల్లా విద్యాశాఖాధికారి పి బ్రహ్మాజీరావు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ఎంతో దోహదపడతాయని కొనియాడారు. అనంతరం షీల్డ్లు, ప్రశంసా పత్రాలను అందజేశారు. మొదటి స్థానంలో నూట అరవై ఏడు పాయింట్స్తో ఏపీడబ్ల్యూఆర్ స్పోర్ట్స్ స్కూల్ అరకువ్యాలీ వారు సాధించగా, రెండవ స్థానంలో ఎనభై ఐదు పాయింట్స్తో డుంబ్రిగూడ మండలం కిల్లోగూడ గర్ల్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్, మూడవ స్థానంలో జీకే వీధి మండలం ఆర్వీ నగర్లోని శాంతి సాధన ఇంగ్లీష్ మీడియం స్కూల్, నాలుగవ స్థానంలో కొయ్యూరు బాయ్స్ వన్, ఐదవ స్థానంలో కొయ్యూరు కేజీబీవీ నిలిచాయి. జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆర్గనైజింగ్ కార్యదర్శి వండలం కొండబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో వ్యాయామ విద్యా విభాగంలో మొట్టమొదటి డాక్టరేట్ పూర్తి చేసిన డి రామరాజును జిల్లా విద్యాశాఖాధికారి బ్రహ్మాజీరావు చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు.
లేదు, కూర్చుంటారు, కూర్చుంటే సరిపోతుంది. మరొకసారి చప్పట్లతో మరి అభినందించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రెండో ప్లేస్ ని ఎనభై ఐదు మార్కులతో కోరుతూ మరి గల్ఫ్ స్కూల్ నుంచి వచ్చినటువంటి ఎస్ఏపిఈ కమల్ గారిని మరి సౌలతులకు సంబంధించవలసిందిగా చేసి బొకేతో సన్మానిస్తున్నారు. మీకు ధన్యవాదాలు సార్. మీరు పిల్లలు సీట్ టాప్స్ అభినందించాలి. అలానే ఇలాంటి ఎగ్జామ్ మాకు చదువు చాలా బాగుంటుందని చెప్పేసి మరి పరిశ్రమ విద్యార్థిని మరి అభినందిస్తా ఉన్నాం. చప్పట్లు కొడతారు మా కొయ్యూరు మీ అందరినీ కోరుతున్నాం. మా సర్పంచ్తో అభినందించాలి మీరందరూ. అలానే ఇక్కడ కేజీబీ పీఈటీ మేడం గారు కేజీబీ వేదిక పై రావాల్సింది మరి ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం.